కుంభరాశి వారికి ఫిబ్రవరి 1, 2, 3, 4 తేదీల్లో మీ ఇంటి దగ్గర ఉన్న శక్తి బయటికి రాబోతుంది. నిజం వినే ధైర్యం ఉన్నవారు మాత్రమే చూడండి. అసలు కుంభరాశి వారికి ఫిబ్రవరి 1, 2, 3, 4 తేదీల్లో వారి ఇంటి దగ్గర ఉన్న శక్తి ఎలా బయటకు రాబోతుంది అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number 7075910313.
కుంభరాశి ఇది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పూర్వభద్ర నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. అసలు కుంభరాశి వారికి ఫిబ్రవరి 1, 2, 3, 4 తేదీల్లో వారి ఇంటి దగ్గర దాగి ఉన్న శక్తి ఏ విధంగా బయటకు రాబోతుంది అనేది ఇప్పుడు మనం కనుక గమనించినట్లయితే, అయితే ముందుగా అసలు కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి గోచార రీత్యా ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే, కుంభరాశిలో జన్మించిన వారికి ఈ నెల ప్రారంభంలో అయితే చాలా మిశ్రమంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో సూర్యుడు మరియు బుధుడు 11వ ఇంటిలో ఉండడం, దీని వలన అయితే ఆర్థికంగా అయితే ఖర్చులు అనేవి పెరుగుతాయనే చెప్పాలి. అయితే వీటి కారణంగా ఏమిటి అంటే మీకు వివాహం అయిన వారైతే కనుక మీ పిల్లల కోసం లేకపోతే వారి చదువుల కోసం అయితే ఖర్చు పెట్టేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పాలి. అలాగే వివాహం కాని వారు ఎవరైతే ఉంటారో వారికి వ్యాపారంలో కానీ లేదా మరియు వివాహం చేసుకోవాలనుకుంటున్న వారికి వివాహ విషయానికి సంబంధించిన ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఆరోగ్యపరంగా కూడా అయితే ఈ కుంభరాశి వారు అధిక మొత్తంలో ఖర్చు పెట్టేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. ఇక కుంభరాశికి చెందిన వారికి అయితే వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే, వ్యాపారపరమైన జీవితంలో ఈ కుంభరాశి వారు కొంత గందరగోళం అనేది ఉంటుందనే చెప్పాలి. వీరి వ్యాపార అభివృద్ధికి కొన్ని సంకేతాలు అనేవి కూడా చూపించబోతుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీకు విజయవంతంగా అయితే సూచించబోతుందనే చెప్పవచ్చు. ఈ సమయంలో కనుక మీరు నూతన వ్యాపారాలు ఏవైనా మొదలు పెడితే అవన్నీ కూడా అయితే చాలా విజయవంతం అవుతాయనే దీని అర్థం. అయితే ఈ నూతన వ్యాపారాలు కూడా ఈ సమయంలో కుదుర్చుకునేటువంటి అవకాశం ఉంటుందనే చెప్పవచ్చు. అయితే అలా కొత్త వ్యాపార ఒప్పందాలు కుదరడం ద్వారా అయితే వీటి వల్ల మీరు ఊహించని స్థాయిలో లాభాలు అనేవి కూడా చూస్తారనే చెప్పాలి. ఇక కుంభరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో అయితే ఈ కుంభరాశి వారికి కుటుంబ వాతావరణంలో సజావుగా సాగుతుందనే చెప్పాలి. అయితే ఈ నెల మొత్తం కూడా దేవతలు గురువు బృహస్పతి నాలుగవ ఇంట్లో ఉండడం వల్ల అయితే కుటుంబ సంబంధాల్లో ప్రేమ మరియు అనురాగం అయితే పెంపొందించుకుంటారనే చెప్పాలి. అయితే ఈ నెల ప్రారంభంలో మాత్రం ఈ 2025 ఫిబ్రవరిలో మీ కుటుంబంలో బాగా కలిసిపోతుందనే చెప్పాలి. ఇది కుటుంబ వాతావరణాన్ని అయితే మెరుగుపరుస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మీ జీవితాన్ని మొత్తం సంతోషంగా అయితే చేస్తుందనే చెప్పవచ్చు. నాలుగవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు మీనరాశిలో రెండవ ఇంట్లో ఉండడం వల్ల అయితే కుటుంబ ఆదాయాన్ని కూడా అయితే ఈ సమయంలో పెంచుతుందనే చెప్పవచ్చు. ఆస్తి లాభాలకు సంబంధించిన విషయాలు కూడా అయితే ఈ సమయంలో పూర్తిగా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయనే చెప్పాలి. ఐదవ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఈ నెల ప్రారంభంలో 11వ ఇంటిలో ఉండడం వల్ల అయితే మీ భాగస్వామి నుండి లేదా కొంతకాలం అయితే వారి నుండి మీకు దూరంగా ఉండవచ్చనే చెప్పాలి. అయితే ఇది మీ మధ్య తాత్కాలికంగా కొంత దూరాన్ని అయితే సృష్టించుతుందనే చెప్పవచ్చు. అయితే కుజుడు మొత్తం ఈ నెలలో అయితే ఐదవ ఇంట్లో ఉంటాడనే చెప్పాలి. ఇది మీ సంబంధాల్లో ఒడిదుడుకులు మరియు కొన్ని ఇబ్బందులను అయితే దారితీస్తుందనే చెప్పవచ్చు. మీ సంబంధాలను కొనసాగించేందుకైతే మీరు గట్టిగా ప్రయత్నించవలసిన సమయంగానే చెప్పుకోవాలి. మీరు మీ స్వభావాన్ని కూడా ఈ సమయంలో మార్చుకోవాల్సిందిగా చెప్పుకోవాలి. ఇక కుంభరాశికి చెందిన స్త్రీ పురుషులకు అయితే మాత్రం ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితంలో ఈ కుంభరాశి వారికి అయితే చాలా మార్పులు అనేవి సంభవించబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఈ కుంభరాశి వారికి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారికి నూతన ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుందని చెప్పాలి. అయితే వాటన్నిటినీ కూడా అయితే ఈ సమయంలో ఈ కుంభరాశి వారు బ్యాలెన్స్ చేస్తూ వీరి యొక్క జీవితాన్ని అయితే ముందుకు సాగిస్తారనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వ్యాపారాలు చేసేవారికి కానీ, ఉద్యోగాలు చేసేవారికి కానీ ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశాలు, లేదా పై అధికారులతోనూ సహ ఉద్యోగులతోనూ కూడా మంచి సంబంధాలు కూడా కొనసాగించేందుకు అయితే ప్రయత్నిస్తారనే చెప్పాలి. ఇక కుంభరాశికి చెందిన వారికి ఆరోగ్యపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆరోగ్యపరంగా అయితే ఈ నెలలో సగటుగా ఉండేటువంటి అవకాశాలు అయితే ఉంటాయనే చెప్పాలి. అయితే ఈ నెల ప్రారంభంలో కేతువు 8వ ఇంటిలో, రాహు ఇక శుక్రుడు 2వ ఇంటిలో, బుధుడు మరియు సూర్యుడు 11వ ఇంట్లో ఉండటం అయితే ఈ నెలలో మీకు అంతగా ఆరోగ్యం అనుకూలంగా ఉండదనే చెప్పాలి. అయితే బుధుడు, శుక్రుడు మరియు రాహువు ఎప్పటికైనా ఉన్న మీ రెండవ ఇంటికి వెళ్ళడంతో పళ్ళ నొప్పులు, తలపోటు ఇటువంటివన్నీ కూడా అయితే వచ్చేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయనే చెప్పాలి. దీని వలన అయితే మీకు కొన్ని సమస్యలు కూడా సంభవించబోతున్నాయనే చెప్పవచ్చు. అయితే ఈ నెలలో మీరు మీ వ్యాపారాల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, లేదా ఇతర ఏ రంగాల్లో ఉన్నవారికైనా సరే కొన్ని ఇబ్బందులు అనేటివి ఎదుర్కోవాల్సి వస్తుందనే చెప్పవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే వాటన్నిటిలోనూ కూడా జాగ్రత్తగా కనుక మీరు ముందుకు వెళ్తే మీ యొక్క జీవితం అయితే బాగుంటుందనే చెప్పవచ్చు. అయితే ఈ రాశికి అధిపతి అయిన శని గ్రహం మీకు కొంతవరకు కూడా అయితే అనుకూలంగా ఉంటుందనే చెప్పాలి. వీటితో మీకు ఉన్న ఇబ్బందులు ఎన్ని ఉన్నా కూడా మీరు అంతగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదనే చెప్పవచ్చు. కాబట్టి భయపడవలసిందేమీ ఉండదనే చెప్పాలి. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా కుంభరాశి వారి ఇంటికి దగ్గర ఉన్న దాగి ఉన్న శక్తి ఏ విధంగా బయటికి రాబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే మీ రాశికి అధిపతి అయిన శని మీకు అనుకూలంగా ఉండడంతో మీరు చేసిన పూజలన్నీ ఫలించి మీ ఇంటి దగ్గర ఉన్న ఆ శక్తి బయటకు వచ్చి మీకు ఎన్ని కష్టాలు ఉన్నా కూడా అవేమి మీకు ఏమీ కాకుండా చూసేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాయి. కాబట్టి మీరు చేసిన పూజా ఫలితమే మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఇలా ఫిబ్రవరి 1, 2, 3, 4 తేదీల్లో అయితే కుంభరాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పాలి. చూసారు కదా, అసలు కుంభరాశి వారికి ఫిబ్రవరి 1, 2, 3, 4 తేదీల్లో ఏం జరగబోతుంది, వారి ఇంటి దగ్గర దాగి ఉన్న శక్తి ఎలా బయటకు రాబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.